నమస్కారం అండి. ఈ వీడియోలో మనం UML Building Blocks Library Management System means L M S ఎగ్జాంపుల్తో very ఈజీగా నేర్చుకుందాం. UML అంటే ఏంటి, దానిలో things, relationships, diagrams. U M L building blocks. యూఎంఎల్లో టోటల్గా త్రీ బిల్డింగ్ బ్లాక్స్ ఉంటాయి. First one things, second one relationships, third one diagrams. Things అంటే ఏంటి? సిస్టంలో ఏమేమి ఉంటాయి, మీన్స్ మెయిన్ కాంపోనెంట్స్ ఏంటి అనేవి థింగ్స్. Second one relationships. ఆ కాంపోనెంట్స్ మధ్య కనెక్షన్ ఏముంటుందో దాన్ని రిలేషన్షిప్ అంటాము. Means how each component will be connected, that will be called as a relationship. Means ఆ థింగ్స్ మధ్య ఎలా కనెక్ట్ అవుతుంది, రిలేషన్ ఎలా ఉంటుంది అనేది. Third one diagrams. ఇవన్నీ పిక్చర్ ఫామ్లో ఎలా రిప్రజెంట్ చేస్తామో అది diagrams. So these three are the building blocks. We'll learn what exactly the things means. ఇప్పుడు మనం Library Management System ఎగ్జాంపుల్ తీసుకుందాము. లైబ్రరీలో మెయిన్గా బుక్, స్టూడెంట్, లైబ్రరియన్, లైబ్రరీ ఉంటాయి. ఇవన్నీ సిస్టంలో ఎగ్జిస్ట్ అయ్యే ఆబ్జెక్ట్స్, అంటే వీటినే థింగ్స్ అని అంటాము. Next types of things. So ఇక్కడ ఫోర్ టైప్స్ ఆఫ్ థింగ్స్ ఉన్నాయి. First one structural things, next one behavioural things, third one grouping things, fourth one annotational things. Structural things అంటే సిస్టంలో మెయిన్ పార్ట్స్, మెయిన్ కాంపోనెంట్స్ని స్ట్రక్చరల్ థింగ్స్ అంటాము. Example student, course, book, librarian, fine. ఇవి లేకుండా సిస్టమ్ వర్క్ అవ్వదు. సో ఇలాంటి వాటిని, ఇలాంటి మెయిన్ కాంపోనెంట్స్ని స్ట్రక్చరల్ థింగ్స్ అంటాం. Next behavioural things. Behavioural things అంటే సిస్టంలో పర్ఫామ్ చేసే యాక్షన్స్. సో ఎగ్జాంపుల్ ఎన్రోల్ చేయడం, బుక్ సెట్ చేయడం, ఇష్యూ చేయడం, రిటర్న్ చేయడం, ఫైన్ పే చేయడం, ఇలాంటివి యాక్షన్స్. సో వీటిని బిహేవియరల్ థింగ్స్ అంటాము. Next grouping things. Grouping things అంటే సిమిలర్ ఐటమ్స్ని గ్రూప్ చేసి పెట్టడము. ఎగ్జాంపుల్ కోర్స్ మాడ్యూల్ మొత్తం ఒక గ్రూప్, డిపార్ట్మెంట్ మొత్తం ఒక గ్రూప్, బుక్ కేటగిరీ మొత్తం ఒక గ్రూప్. సో ఇలాంటి వాటిని గ్రూపింగ్ థింగ్స్ అంటాము. Next annotational things. Annotational things అంటే rules or notes, something like comment. Suppose in a C programming or any programming we write one line and then we'll give the comment because to understand that particular line. అలాగే ఇక్కడ కూడా మనం ఏదైనా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి, ఒక నోట్ రాయాలి అనుకుంటే అనోటేషనల్ థింగ్స్ని వాడతాము. సింపుల్గా చెప్పాలంటే పార్ట్స్, యాక్షన్స్, గ్రూప్స్, రూల్స్, వీటినే అనోటేషనల్ థింగ్స్ అంటాము. Next relationships.
Association, aggregation, composition, inheritance, dependency and realization. So ఈ ఈ సిక్స్ టైప్స్ ఆఫ్ రిలేషన్స్ ఉన్నాయి మనకి, రిలేషన్షిప్స్ ఉన్నాయి. సో ఈచ్ కాంపోనెంట్కి కాంపోనెంట్కి ఈ రిలేషన్షిప్స్ అనేవి ఉంటాయి. సో ఒక్కొక్కటి ఏంటో చూద్దాము. సో అసోసియేషన్ అంటే simple connection. Just like student book borrow చేస్తాడు, అంటే స్టూడెంట్ ఒక బుక్ తీసుకుంటాడు. ఒక బుక్ తీసుకోవడం అంటే ఏంటి? Student book two individual objects, ఇవి రెండు two independent objects. So even ఈ రిలేషన్షిప్ లేకపోయినా కానీ, అసోసియేషన్ అనే రిలేషన్షిప్ లేకపోయినా కానీ ఇవి రెండు ఇండివిజువల్గా ఎగ్జిస్ట్ అవుతాయి. బుక్ లేకపోయినా స్టూడెంట్ ఉంటాడు, స్టూడెంట్ లేకపోయినా బుక్ ఎగ్జిస్ట్ అవుతుంది. సో ఇలాంటి రిలేషన్ని అసోసియేషన్ రిలేషన్ అంటాము. Next one aggregation relation. Aggregation అంటే weak whole part relation. Means లైబ్రరీకి బుక్స్ ఉంటాయి. సో లైబ్రరీ లేకపోయినా బుక్స్ బుక్ ఎగ్జిస్ట్ అవుతుంది. సో అలాంటి దాన్ని అగ్రిగేషన్ రిలేషన్ అంటాము. Next composition. Composition అంటే స్ట్రాంగ్ రిలేషన్. స్ట్రాంగ్ రిలేషన్ అంటే బుక్కి పేజెస్ ఉంటాయి, బుక్ లేకపోతే పేజ్ ఉండదు. సో ఇలాంటి టైప్ ఆఫ్ రిలేషన్ని కాంపోజిషన్ అంటాము. Next inheritance. Inheritance అంటే ఈజీ రిలేషన్. ఇక్కడ స్టూడెంట్ ఒక పర్సన్, పర్సన్ ప్రాపర్టీస్ అన్నీ స్టూడెంట్కి వస్తాయి. సో ఇలాంటి టైప్ ఆఫ్ రిలేషన్ని ఇన్హెరిటెన్స్ అంటాం. Just like the child is getting properties of parent, అలా అలాంటి ఒక రిలేషన్షిప్ని ఇన్హెరిటెన్స్ అంటాము. Next dependency. Dependency అంటే ఒక temporary usage. Student reservation use చేస్తాడు ఒక బుక్ బుక్ తీసుకోవడానికి. అది పర్మనెంట్ రిలేషన్ కాదు. కొన్ని డేస్ ఆ బుక్ యూజ్ చేసుకుని మళ్ళీ రిటర్న్ చేసేస్తాడు. సో అలాంటి టెంపరరీ టైప్ ఆఫ్ రిలేషన్ని డిపెండెన్సీ రిలేషన్ అంటాము. Next realisation. Realisation అంటే ఇంటర్ఫేస్ ఇంప్లిమెంట్ చేయడము. జస్ట్ లైక్ స్టూడెంట్ ఒక ఫైన్ క్యాలిక్యులేటర్ని ఇంప్లిమెంట్ చేస్తాడు. అంటే ఫైన్ ఎంత పడింది, ఒక స్టూడెంట్కి ఫైన్ ఎంత పడింది, ఇలాంటి వాటిని ఇంప్లిమెంట్ చేస్తాడు. సో ఈ టైప్ ఆఫ్ ఇంటర్ఫేస్ని ఇంప్లిమెంట్ చేయడాన్ని రియలైజేషన్ అంటాము. Next types of relations. So already చెప్పాను టైప్స్ ఆఫ్ రిలేషన్. ఈ టైప్స్ ఆఫ్ రిలేషన్లో జస్ట్ నొటేషన్స్ చూపిస్తున్నాను. So first one association relation. అసోసియేషన్కి solid line is the notation.
And inheritance, a haloed triangle with a solid line is the notation of inheritance, and a haloed triangle with a dashed line is the notation of realization. And dependency, a dashed line uh, is, is the notation of dependency, and a haloed diamond with a solid line is the notation of aggregation, and a filled diamond with solid line is the notation of composition. Next, multiplicity. So now we are talking about the multiplicity. Uh, multiplicity అంటే ఎంతమంది రిలేట్ అవుతారని. Means one, first one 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 అంటే exactly one object must be associated, అంటే ఒక్కటే ఆబ్జెక్ట్ అసోసియేట్ అయ్యి ఉంది అని, ఒక్కటే ఆబ్జెక్ట్ కనెక్ట్ అయ్యి ఉంది అని. Next zero to one, second type of multiplicity is zero to one, అంటే ఒక ఆబ్జెక్ట్ ఉండొచ్చు లేదంటే ఉండకపోవచ్చు. సో అలాంటి దాన్ని జీరో టు వన్ మల్టిప్లిసిటీ అంటాము. ఇది optional. And third one one two star, ఒకటి మ్యాండటరీ అండ్ మెనీ రిలేషన్ కూడా ఉండొచ్చు. లైక్ అట్లీస్ట్ వన్ object అయినా ఉండాలి, మీన్స్ వన్ కన్నా తక్కువ ఉండకూడదు. అండ్ మెనీ ఆబ్జెక్ట్స్ కూడా కనెక్ట్ అయి ఉండొచ్చు. సో ఇలాంటి టైప్ ఆఫ్ కార్డినాలిటీని వన్ టు స్టార్ మల్టిప్లిసిటీ అంటాము. Then zero to star, here no minimum limit, any number of object. Star is nothing but any number of. So minimum limit ఏమి ఉండదు, పైన లాగా పైన మినిమం ఒక్కటైనా ఉండాలి, ఇక్కడ మినిమం లిమిట్ ఏమి ఉండదు, zero. And any number of object, multiple objects కూడా. సో ఫస్ట్ ఏంటంటే యూజ్ కేస్, యూజర్ ఏం చెయ్యాలో అర్థం చేసుకుంటాం ఇక్కడ. మీన్స్ యూజర్ ఒక యాక్షన్ పర్ఫామ్ చేయాలనుకుంటున్నాడు, user want to order few items, అది ఒక యాక్షన్. యూజర్ అనేవాడు ఒక ఐటమ్ కార్ట్కి యాడ్ చేయాలనుకుంటున్నాడు, యూజర్ అనేవాడు ఒక బుక్ ఇష్యూ చేయాలనుకుంటున్నారు. సో ఇలా యూజర్ ఏం చేయాలనుకుంటున్నారు అని చెప్పే డయాగ్రామే use case diagram. And then class diagram. Class diagram అంటే main things and relations. So ఈ సిస్టంలో ఉన్న మెయిన్ కాంపోనెంట్స్ ఏంటి అండ్ ఈచ్ కాంపోనెంట్ అందులో ఉన్న కాంపోనెంట్స్ అన్నిటికీ ఉన్న రిలేషన్ ఏంటి అని చెప్పే డయాగ్రామే class diagram. Next sequence diagram, step by step communication will happen here. So ఇక్కడ ఉన్న ప్రతి ఆబ్జెక్ట్ ఎలా ఇంటరాక్ట్ అవుతాయి స్టెప్ బై స్టెప్ అనేది sequence diagram. Fourth one activity diagram. So work flow చెప్పిద్ది యాక్టివిటీ డయాగ్రామ్ అంటే. Here will understand the work flow of the system. So first ఏది, నెక్స్ట్ ఏది, నెక్స్ట్ ఏది, అలా వర్క్ ఫ్లో అనేది అర్థమవుతుంది. Then state chart diagram. Here we see how an object changes its state. Means object state అనేది ఒక స్టేట్ నుంచి ఇంకో స్టేట్కి చేంజ్ అయ్యింది. అది నెక్స్ట్ వీడియోలో క్లియర్గా చూద్దాము. అండ్ then component diagram, ఇక్కడ సిస్టమ్ పార్ట్స్ గురించి మాట్లాడతాము. Means how the system is divided into number of parts అనేది. సో అది component diagram. Next deployment diagram. Deployment అంటే సిస్టమ్ ఎక్కడ రన్ అవుతుందో చెప్పేదాన్ని డిప్లాయ్మెంట్ డయాగ్రామ్ అంటారు. So these are the seven types of, there are many types, but the main uh, diagrams which are necessary for exams are these seven diagrams.